వల్లి రామరాజుకి ప్రేమ ఫోటోలు చూపించడం, కళ్యాణ్ రామరాజుకి కాల్ చేసి ప్రేమ నేను ప్రేమించుకున్నాం అని చెప్పడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. ప్రేమ కళ్యాణ్ల విషయం రామరాజుకి చెప్పేయాలని వల్లి తెగ ప్రయత్నిస్తుంది. ఈ విషయం రామరాజుకి ఎక్కడ తెలిసిపోతుందో అని వేదవతి, నర్మద కంగారు పడుతూ ఉంటారు. వల్లి విషయం చెప్పడానికి మామయ్యగారండి అని దీర్ఘాలు తీస్తూ ఉంటే వేదవతి వల్లిని లోపలికి తీసుకువెళుతుంది. మీ మామయ్య గారితో ఏం చెప్పాలనుకున్నావే? ఫోటోలో ప్రేమతో ఉన్నది తన ఫ్రెండే, ఎక్కువగా ఊహించుకుని మీ మామయ్య గారికి చెప్తే ఊరుకోను అని వార్నింగ్ ఇస్తుంది. నర్మద కూడా నీ కడుపుబ్బరం తగ్గించుకో అని అంటుంది. రామరాజుకి అనుమానం వస్తుంది. వేదవతిని పిలిచి నువ్వు నర్మద కంగారు పడుతున్నారు, ధీరజ్ ప్రేమ రోడ్ల మీద పరుగులు పెడుతున్నారు, వల్లి ఏదో చెప్పాలి అని చెప్పడం లేదు, మీ అందరినీ చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది, నాకు తెలియకుండా ఇంట్లో ఏమైనా జరుగుతోందా అని అందర్నీ అడుగుతాడు. ఏం లేదని అందరూ చెప్తారు. ధీరజ్ ప్రేమల్ని అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పి ఫోన్ చెయ్యి అని అంటాడు వేదవతితో రామరాజు. వల్లి ఎలాగైనా మామకు విషయం చెప్పాలని తెగ ఆలోచించేస్తూ ఉంటుంది. ఫోటోల్ని కొరియర్ వచ్చినట్లు మామయ్యకి చూపించి కడుపు మంట తగ్గించుకోవాలని ప్లాన్ చేస్తుంది. ప్రేమ కళ్యాణ్ల ఫోటోలను కవర్లో పెట్టి కొరియర్ వచ్చినట్లు తీసుకొచ్చి మామగారి చేతికిస్తుంది. నర్మద చూసి అడ్డుకోవాలని ప్రయత్నిస్తుంది. ఎవరి పేరు మీద వచ్చిందో నేను చూస్తాను ఇవ్వు అని లాక్కోవాలని ప్రయత్నిస్తుంది. కానీ వల్లి ఇవ్వదు. వేదవతి వచ్చి కూడా వల్లిని అడుగుతుంది, అయినా ఇవ్వదు. ఇంతలో అందరూ హాల్లోకొచ్చి ఏంటి మీ గొడవ అని అంటారు. ముగ్గురు లాక్కుంటూ ఉండగా వల్లి ఫోటోలను విసిరేస్తుంది. అందరూ ప్రేమ కళ్యాణ్లను చూసి షాక్ అయిపోతారు. రామరాజు అయితే ఒక్కో ఫోటో తీసి చూస్తూ ఉంటే వల్లి అన్నీ తీసి మామ చేతికి అందిస్తుంది. కళ్యాణ్తో ప్రేమ చనువుగా ఉండడం చూసి రామరాజు షాక్ అయిపోతాడు. వల్లి ఏదో సాధించేసినట్లు సంతోషంగా గదిలోకి పరుగులు తీసి వెంటనే తల్లికి ఫోన్ చేసి విషయం చెప్తుంది. ప్రేమ ఇంటికొస్తే దాన్ని వాళ్ళ పుట్టింటికి తరిమేయడం ఖాయం అని అంటుంది. అబ్బా, ఆ మాట ఎంత బాగుందో, అలాగే జరగాలి అనంటుంది భాగ్యం. అక్కడ జరిగే విషయాలన్నీ ఎప్పటికప్పుడు చెప్పు అని భాగ్యం అంటుంది. వల్లి మామ దగ్గరికెళ్లి మొసలి కన్నీరు కారుస్తూ, ఏంటి మామయ్య గారండి ఈ ఘోరం, ఈ ఫోటోల్లో ప్రేమ పక్కన అబ్బాయి ఉండడం ఏంటండి, అందులోనూ బాగా చనువుగా ఉండడం, ఫోటో దిగడం ఏంటో మామయ్య గారు, ఇద్దరూ అంత క్లోజ్గా ఉన్నారంటే ఆ అబ్బాయి ప్రేమకి ఏమవుతాడు అని అంటుంది. ఫోటోలు చూపించి ఆ రోజు పేపర్లో వీళ్ళిద్దరి ఫోటోలు వచ్చాయి కదండి, ప్రేమ ఆ రోజు తరిమింది ఈ అబ్బాయినే అని తగిలిస్తుంది. ఫోటోలో ఇంత క్లోజ్గా ఉన్నారు, రోడ్డు మీద మాత్రం ప్రేమ ఇతన్ని కొట్టడానికి కర్ర పట్టుకొని వెళ్ళింది. నాకు తెలిసి ప్రేమకి పెళ్లికి ముందు ఇతనితో ప్రేమ దోమ ఏమైనా ఉందేమో అని వల్లి అంటుంది. దాంతో వల్లి అని రామరాజు అరుస్తాడు. నోటికొచ్చినట్టు మాట్లాడకు అని వల్లికి ఫుల్ కోటింగ్ ఇచ్చేస్తాడు. ఒక ఆడపిల్ల గురించి మాట్లాడేటప్పుడు నిజం తెలుసుకోకుండా మాట్లాడొద్దు అని అరుస్తాడు. ఏం లేకపోతే ఎందుకు అలా ప్రేమ తరిమింది మామయ్య గారండి అని వల్లి అంటే, మాట్లాడకు, తను నీలా సాటి ఆడపిల్ల, నీకు చెల్లి లాంటిది, ఏం జరిగిందో ముందు తెలుసుకోవాలి, తర్వాత మాట్లాడాలి.
అయినా ప్రేమ వస్తుంది కదా, తను వచ్చే వరకు ఎవ్వరూ ఏం మాట్లాడొద్దు, నోటికొచ్చినట్లు ఊహించుకోవద్దు అని అంటాడు. ఇంతలో కళ్యాణ్ రామరాజుకి కాల్ చేస్తాడు. కళ్యాణ్ అనగానే వేదవతి, నర్మదా షాక్ అయిపోతారు. కళ్యాణ్ రామరాజుతో, మీ చిన్న కోడలు నేను ప్రేమించుకున్నాం సార్, మేమిద్దరం లేచిపోయి అని చెప్పబోయే టైంకి ధీరజ్ కళ్యాణ్ తల పగలగొడతాడు. రామరాజు మళ్లీ కళ్యాణ్కి కాల్ చేస్తే ఫోన్ కలవదు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.